తొమ్మిది మూడు ముహూర్తం దాటుతున్నాము అందరూను, ముత్తైదులు అందరం. ఏదో రాంగ్ రూట్ లో తీసుకొచ్చాడు మా అన్నయ్య.
కళ్యాణం కమనీయం.
ఈ పెళ్లి కొడుకు ఇప్పుడు వచ్చి రెడీ అవ్వలేదు చూడండి ఎలాగున్నాడు. ఇగో ఇంట్లో ఉన్న చుట్టాలందరికీ రిటర్న్ గిఫ్ట్లు అనమాట. ఏకంగా ఒక వంద తెప్పించాను పెద్ద బాక్స్ తో. ఇవన్నీ ఎలా సరిపోతాయండి? వెండివన్నీ ఇందులో సరిపోతాయా?
అవన్నీ వెండి సామాన్లు ఇవి ఇంకొన్నాయి ఇందులోని.
ఇటు పక్క ఇటు పక్క వెళ్ళాలి, అటు కాదు.
నృత్య కళాకారిణి.
ఆ ఫ్రంట్ సీట్ లో ఒక ఆవిడని చూపిస్తాను చూడండి, కూర్చొని పడుకుని పోతున్నారు.
ఏ బొట్టలు ఇలాగే సింపుల్ గా బాగున్నట్టున్నాయి, మంచి కలర్.
తెరవని కథలో పెళ్లి కూతురు ఉందన్నమాట, ఎవరికి కనిపించకుండా తీసుకొస్తున్నారు. బొట్లు అందరూ పెట్టేస్తున్నాము. అనియా సడన్ బ్రేకింగ్ కట్టేసి అంటిపోతాను.
మేకప్ పట్టుకుంటుంది, మేకప్ పట్టుకుంటుంది.
ఏంటి ఇంకో పెళ్లి కూతురు కొబ్బరి బొండం, పెళ్లి కూతురు తీసుకెళ్ళి ఇచ్చేయాలి జాగ్రత్తగా. వరం గారు రాశారు పేరు, అర్థమవుతుందా? ఇగోండి పిల్లలందరికీ బట్టలతో పాటు రిటర్న్ గిఫ్ట్లు కూడా తెప్పించాను అనమాట. ఇదే ఆ బాక్స్. బరువు అంటే చాలా బరువు ఉంది. ఇలాంటి రిటర్న్ గిఫ్ట్లు ఎప్పుడు ఏ పెళ్లిలో చూసుండ్రు మీరు ఎవరు. దెబ్బకి దిమ్మ తిరిగిపోవాలంతే. ఈ కత్తిరించుకొని కంగారు చేసేద్దాము బాక్స్ ని. ఈ కత్తిరి ఇంత పిసరుంది, సరిగ్గా తెగుతుందో తెగదో. అల్లు అర్జున్ లాగా కన్నాలు పెట్టుకొని వెళ్ళిపోదాం తిన్నగా. వీళ్ళు ఎక్కడ గాలి కూడా దూరకుండా ప్యాక్ చేస్తారు గట్టిగా. ఈ ప్లాస్టర్ అసలు తగ్గట్లేదు. మరి వచ్చిన చుట్టాలు ఎవరు పేస్ట్ లేదు, బ్రష్ లేదు, టంగ్ క్లీనర్ లేదు అనకుండా ఏకంగా ఎన్ని తెప్పించాను చూడండి. కొంపతీసి ఇవన్నీ అమ్మడానికి అనుకున్నారు కదా, కాదు పంచడానికి. కొన్ని గబగబా దిగి పక్క బడ్డీ లేదని కొనేద్దాం అంటే పేస్ట్ వేరేగా, బ్రష్ వేరేగా, టంగ్ క్లీనర్ వేరేగా కొనాలి. అదే చక్కగా ఈ సెన్సర్ పేస్ట్ ఆర్డర్ చేసుకుంటే బ్రష్, టంగ్ క్లీనర్ అన్ని ఫ్రీయే. ఇవి మన బుడ్డోడికి కనబడకుండా దాసియాలి, లేకపోతే రోజుకో బ్రష్ వాడతాను అంటాడు, అసలే ఫ్రెష్. ఇగో ఈ గ్రీన్ కలర్వి హెర్బల్ టూత్ పేస్ట్, ఇదైతే చక్కగా పిల్లలు కూడా వాడచ్చు అనమాట. మన బుడ్డమ్మకి ఇదే వాడుతున్నాను. ఇగో ఇలా ఒక్కొక్క ప్యాక్ లో డజన్ పేస్ట్లు ఉంటాయి అనమాట. ఇగో ఇందులో ఎన్నో కొన్ని మిగిలితే బ్యాంకాక్ పట్టుకెళ్ళిపోతాను ఇటు నుంచి వెళ్ళినప్పుడు. ఈ బ్లూ కలర్ సెన్సర్ మాత్రం పెద్దోళ్ళ పనికొస్తుందని తీసుకున్నాను. అసలే పెద్దోళ్ళు పళ్ళు నొప్పులతో బాధపడుతుంటారు కదా, వాళ్ళకి ఇది కరెక్ట్ గా పనిచేస్తుంది, మంచి సెన్సిటివ్ టూత్ పేస్ట్. ఇగో ఈ పేస్ట్లు నెమ్మదిగా ఎంతమంది ఉంటే అంతమందికి పంచుకొచ్చమని చెప్పి మా అక్కల బాబుని రమ్మన్నాను. తోడుగా మన ఇషాన్ గారిని తీసుకెళ్ళమంటున్నాను అనమాట. అసలే పంచడం అంటే అది చాలా ఇష్టం. ఇంకో మీరు కూడా కొనాలనుకుంటే ఇలా ప్యాకెట్లు ప్యాకెట్లు ఏం కొని అక్కర్లేదు, మినిమం మూడు నుంచి ఎన్నైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు, మన ఇష్టం. ఇంకా మన బుడిగాడికి ఈ టంగ్ క్లీనర్ అంటే ఎంత ఇష్టం, కేవలం సింగిల్ హ్యాండ్ తోనే సబ్సబ్లు ఆడించేస్తుంటాడు. ఈ పేస్ట్లు అమెజాన్ లో దొరుకుతున్నాయి కానీ నేనైతే ఎక్కువ వెబ్సైట్ లోనే ఆర్డర్ చేస్తుంటాను. చాలా మంది ఎలా ఆర్డర్ చేయాలో తెలియక కమెంట్ చేసేవారు ఆ మధ్య. ఈ సెన్సోరో టూత్ పేస్ట్ డాట్ కామ్ లో ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ కూడా ఫ్రీయే, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ కూడా ఉంది. చక్కగా ఆర్డర్ చేశాక పేస్ట్లు మన ఇంటికి వచ్చాకే డబ్బులు ఇవ్వచ్చు. అసలే మనం ఎక్కువ ఆర్డర్ చేస్తున్నాం కదా, మన పేరు మీద కూపన్ కోడ్ కూడా వచ్చింది, బి పిల్ల ఫైవ్. ఇది యూజ్ చేశారనుకోండి ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మళ్ళీ చాలా మందికి ఇలా ఆన్లైన్ లో కూడా ఆర్డర్ చేసుకోవడం రాకపోతే ఇగోండి స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ చేయండి. ఎన్ని పేస్ట్లు కావాలంటే అన్ని పేస్ట్లు పంపించేస్తారు. ఈ పేస్ట్ బయట దేశాల నుంచి వస్తుంది అనుకుంటున్నారు కదా, కాదు, ఇది మన Indian brand doctor Harishchandra Reddy గారు అని చెప్పి ఫిఫ్టీ ఇయర్స్ ఇండస్ట్రీ. ఎన్నో దంత సమస్యలతో బాధపడుతున్న కొన్ని వేల మంది పేషెంట్లు చూసారంట ఆయన సర్వీస్లో. ఆయనే ఈ సెన్సోరా పేస్ట్ని తయారు చేశారు. ఇగో ఇలా మనస్ఫూర్తిగా నవ్వాలంటే మనం వాడే పేస్ట్ బాగుండాలి. అర్జెంట్గా పెళ్ళోళ్ళింటికి బయలుదేరాలి, రెడీ అవుదాము.
డూడు రారా డూడు అర్జెంటు డూడు.
పదరా.
అయిపోయింది నాది. ఇలాగా తయారైనంత వరకు ప్రాణాలు తోడేస్తుంటారు ఈ లోకలు. కొన్ని సింపుల్ గా పంజాబ్ డ్రెస్ వేసుకుని వెళ్ళిపోతానంటే మళ్ళీ ఒప్పుకోరు, పట్టు చీర కట్టుకోవాలి. సైలెంట్ గా మా పొట్టిదానికి కొన్ని హారం వేసుకున్నాను. ఈ చీర మీద ఎంత బాగా అమిరిందో లక్ష్మీదేవి కాసుల హారం. మా ఆయన ఈరోజు మెట్లు తొడక్కర్లేదంటే నేను ఏటో అనుకున్నాను అనమాట. నా చీరతో ఏకం మెట్లన్నీ చూసేస్తున్నాను. నాకు పొట్టు చెంగంటే చెడ్డ చిరాకు. చీర మాసిపోయినా పర్లేదు కానీ పైటంచు మాత్రం ఖచ్చితంగా నేల తాకాల్సిందే, అప్పుడే అందం వస్తుంది చీరకి. గౌరీ పూజకి వెళ్తున్నాం ఇప్పుడు అందరం కలిసి. గౌరీ పూజ అంటే అక్కడ పెళ్లి కూతురు జరుగుతుంది అనమాట, పెళ్లికి ముందు దానికి వెళ్తున్నాం. మన చిట్టుతల్లిని ఉదయం ఆరు నుంచి లేపుతున్నాను అనమాట. లెగమ్మ తయారు చేస్తానంటే అస్సలు లెగలేదు. ఇదిగో కరెక్ట్గా బయటకు బయలుదేరే టైంకి లేచిపోయింది అనమాట. నేను వస్తానని బ్యాగ్ వేసుకుని రెడీ అయిపోయింది. అప్పచెప్పక అప్పచెప్పక తాళాలు వేయమని మా తమ్ముడికి అప్పచెప్పాను, తాళాలు వేస్తున్నాడు లేదు ఇంతకి. తాళాలు గట్టిగా గాబరా దిగిపోకు. పెళ్లి కొడుకు ఇలా ఉన్నాడు చూడండి.
బ్రష్ చేసారా? స్నానం చేయలేదు.
బ్రష్ చేయలేదు, స్నానం చేయలేదు. సామాన్లన్నీ సర్దుకుంటున్నాం. మన వాళ్ళు తయారయ్యారో లేదో ఇంకా అల్లగా తయారైపోయారు మన వాళ్ళు. ఒకటి రెండు
నృత్య కళాకారిణి.
ఇంకెవరు? మన ముగ్గురేనా? మన ముగ్గురేనా?
డైలాగ్ మాత్రం మాడట్లే మా బావగారు.
మన ముగ్గురేనా అంటున్నాను. ఇదిగోండి పెళ్లి కూతురు పేరు శృతి. ఇదిగో మన వరం గారే డిజైన్ చేశారు కష్టపడి, వాళ్ళు చెల్లి పేరు. మంచి ముహూర్తం, మంచి ముహూర్తం కరెక్ట్ గా తొమ్మిదో తొమ్మిది గంటలకి గుమ్మం దాటాలన్నమాట.
ఇటు వచ్చేయండి ఐదుగురు.
తొమ్మిది అయింది ఆ టైము, లెక్క పెట్టండి. దాటి మీరు అటు వెనక్కి వెళ్ళండి.
ఏ ఆగండి.
తొమ్మిది మూడు ముహూర్తం దాటుతున్నాము అందరూను, ముత్తైదులు అందరం. చక్కగా మా బుడ్డల పెళ్ళికి ఏ డౌట్ వచ్చినా నా వీడియోలో చూసుకోవచ్చు. రండమ్మ రండి మహాలక్ష్ములు. అబ్బా వాళ్ళ చెల్లి దగ్గరికి వెళ్తున్నామని మొహం వెలిగిపోతుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ హాయ్ ఫ్రెండ్స్.
అన్నగారు మాత్రం ఈరోజు మా ఎక్సర్సైజ్ కి హాలిడే ఇచ్చారు.
ఇదిగోండి పెద్ద మొత్తం ఇది వస్తుంది ఇప్పుడు. సుప్పిని.
ఈయన కళ్ళు ఎప్పుడు మా తమ్ముళ్ళ మీదే అలా ఏడిపించుకొని ఉంటారు. ఈ పిల్ల మరీని.
ఏ బొట్టలు ఇలాగే సింపుల్గా బాగున్నట్టున్నాయి, మంచి కలర్.
ఇంకా నయము ఈ బొట్టుల నిండా చుక్కలు పెట్టేద్దాం అనుకున్నారు, చక్కగా ఇలాగే బాగున్నాయి. ఇదిగో బొట్టలు రెడీ చేస్తున్నారు, అయిపోయే బొట్లు ఇవన్నీ పట్టుకెళ్ళిపోతున్నాం. ఇదిగో పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని ఏ బొట్టులను కూర్చోబెడతారు కాబట్టి ఇంకా మరెందుకని పెళ్ళోళ్ళకి ఇచ్చేద్దాము. మా వదిన తెగ జోకులు వేస్తున్నారు నా మీద.
Hi friends.
Hi friends, bye friends, bye bye. Car six friends ready అయిపోతాయి, బొట్లు అందరూ పెట్టేస్తున్నాము. ఏ సరిపోయి బొట్లు. ఓకే ఓకే, జెంట్స్ అందరూ అందులోకి వెళ్ళిపోండి, లేడీస్ అందరూ ఇగో ఈ కార్ ఎక్కేస్తాం. వీళ్ళందరినీ ఆ కార్ ఎక్కించి మనం ఈ కారులో ముచ్చట్లు పెట్టుకోవచ్చు చక్కగా. ఇదిగో ఈ అత్తగారు ఎదురు మంచిదనమాట, చక్కగా కలసం పట్టుకొని ఎదురొస్తున్నారు.
ఇషాన్ ఇచ్చుడు.
మనోడికి మంచి సూట్ వేస్తే సూట్లో చక్కగా శనగపులకలు వేసుకుని వచ్చాడు. తెల్లవాసరికి పరుపు పరుగులు ఆడిస్తున్నాడు. అని సడన్ బ్రేకింగ్ కట్టేసి అంటిపోతాను.
మేకప్ పట్టుకుంటుంది, మేకప్ పట్టుకుంటుంది.
ఏంటి అద్దంకి మేకప్ పట్టుకుని మొహం అచ్చాల పడిపోద్దేమో ఈ అద్దానికి.
కాదు, ఇక్కడ బ్రేక్
ఇగో ముందే వాళ్ళు వెళ్ళిపోతున్నారు జెంట్స్, లేడీస్ అందరూ వెళ్తున్నాము విత్ జెంట్ సింగిల్ కింగ్.
ఇక్కడ బ్రేక్ వేస్తే ఆ కార్లోకి వెళ్ళి దూకిపోయేలాగా మా కార్ రాదు కాబట్టి ఒకరు పెట్టు.
అదే అమ్మా జరుపులే అక్కడ. ఒరే అరుణ గారు
నేను డైరెక్ట్ గా ఆ కార్లోకి వెళ్ళి దూరిపోతాను.
అరుణ గారు మీరు చాలా గ్రేట్ అండి.
అయ్యో ఎందుకండి?
సొంత ఆడపిల్లలు ఎంత లేట్ గా వచ్చామంటే తయారయ్యి, అరుణ గారు మాత్రం ఎంత చాలా దూరం నుంచి వచ్చారనమాట. మీరు మళ్ళీ స్కూటీ మీద వచ్చారు కొంప తీసి?
లేదు లేదు, స్కూటీ మీద వచ్చాను, బావగారు దింపారు.
ఓహో, చాలా గ్రేట్ అసలు స్కూటీ మీద మళ్ళీ ట్రావెల్ చేయడం. అసలు ఇప్పుడు ఎప్పుడు ఎయిట్ ఓ క్లాక్ వచ్చి కూర్చున్నారా?
ఎయిట్ కరెక్ట్ గా.
నిన్న ఎయిట్ అన్నారు, ఎగ్జాక్ట్ ఎయిట్ ఓ క్లాక్ వచ్చి కూర్చున్నారు అనమాట. మేము ఇంకా అరగంట లేట్ అయిపోయాము.
మీరు మంచి టైమింగ్ గా ఉన్నారు అక్క.
మా అమ్మగారు అదే అంటున్నారు, నీకన్నా ఈవిడే బెస్ట్, చక్కగా టైంకి వచ్చి కూర్చున్నారు అనేసి.
మరదల గారిని చూడడానికి వెళ్ళాలి కదా,
మేము ఆల్రెడీ చూస్తాం, ఆవిడ ఇంక చూడలేదు, అందుకే ఎక్సైటెడ్ గా ఉన్నారు.
అందుకని ఎక్సైట్మెంట్.
వర్కౌట్ అయిపోయిందండి మార్నింగ్.
నేను చేసేసుకున్నానండి.
ఇగో ఈ పెళ్లి స్టార్ట్ అయిన దగ్గర నుంచి మేము అసలు వర్కౌట్కి సెలవు ఇచ్చాం అనమాట. ఇంకా మరి రాలేమని చెప్పాము అరుణ గారికి. అసలు స్టార్టింగ్ లో ఈవిడ డైట్ గ్రూప్ లో జాయిన్ అయినప్పుడు అయితే తొక్క తీసేవారు అనమాట. ఏ రోజుకి ఆ రోజు వర్కౌట్ ఏం చేసాము, ఏం తింటున్నాం అన్ని పెట్టిమనేవారు ఫోటోలతో సహా. అసలు చాలా స్ట్రిక్ట్ గా ఉంటారు, ఎవరికైనా ఎలాంటి కొవ్వైనా కరిగిపోవాల్సిందే. ఇంకో అరుణ గారు ఇలా ఉండేవారు, ఇప్పుడేమో ఇలాగ అయ్యారు. ఇది చూసే మేము కూడా జాయిన్ అయ్యాం అనమాట. నెలకి ఎంత కాదు, వెయ్యి రూపాయలే. మీరు కూడా జాయిన్ అవ్వాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి.
క్లయింట్స్ చాలా మంది బోర్ కొడుతుంది చేసేటప్పుడు, ఒంటరిగా ఎలా చేస్తాం అనేసి అంటే Bangkok Pilla వీడియోస్ ఒక గంటవి ఉంటాయి కదా, పెట్టేసుకొని అలా చేసేస్తుండండి, టైం తెలియకుండా అయిపోతుందని చెప్తాను.
జోక్, పెద్ద జోక్ వేసారు.
ఏం కాదు నిజంగా
ఇంకా వీళ్ళిద్దరికి చెప్పండి, దీనికి దీనికి.
బాగుంది అసలు. ఎనర్జీ నార్మల్ ఎనర్జీ కాదు అసలు. ఇద్దరు తిని రీల్స్ లో అద్దరు కొట్టేస్తుంటారు అసలు.
పదకొండు వరకు పడుకుంటే నార్మల్.
మీ పరువు అంతా తీసేస్తున్నాడు. అదిగోండి మనది ఇంకో కారు వెళ్ళిపోతుంది, ఇంకెక్కడే ఉన్నారు మా ముందే. ఇటు పక్క ఇటు పక్క వెళ్ళాలి, అటు కాదు, కన్నం కనిపించదు. ఆ ఫ్రంట్ సీట్ లో ఒక ఆవిడని చూపిస్తాను చూడండి, కూర్చొని పడుకుని పోతున్నారు. హాయ్ హాయిగా ఉన్నట్టుంది. అల్లగడ్డగడ్డగడ్డ హాయ్ అట. అప్పుడు ఎప్పుడో ఎంగేజ్మెంట్కి వెళ్ళినప్పుడు చూసాను అనమాట పెళ్లి కూతుర్ని. మళ్ళీ ఇప్పుడే వెళ్ళడం. ఈ రూఫ్ తీయడం, ఎండ మాడిపోతుంది. అర్జెంట్గా క్లోజ్ చేసేమంటున్నాను, లేకపోతే కార్ దిగే లోపు పిచ్చిదానిలా తయారవుతాను. డ్రైవర్ గారు మీరు అర్రండి, గొంతు పట్టేసింది, మేకలా అరుస్తున్నారు. ఇదిగోండి హైవే అయితే మాత్రం భలే ఉంటది చూడడానికి, చాలా బాగుంటది అనమాట. కలర్ఫుల్ గా నీట్ గా, అసలు ఏదో ఫారెన్ లో తిరిగినట్టు ఉంటది నిజంగా. ఏమండి
చాలా బాగుంటది, చాలా బాగుంటది, చాలా బాగుంది.
మంచి పాట అసలు, ఇలాంటి పాటలు వినుకొని వెళ్తే ఎక్సలెంట్ ఉంటది. కార్లోని అంత్యాక్షరి స్టార్ట్ చేసాము.
ఎవరి తల్లోని పూలు లేవు.
అదే మా అన్నయ్య మా గోల్ భరించలేక మాతో ఎందుకు వచ్చామా అనుకుంటున్నాడు కదా. ఇక్కడ ఈ దండలు పెట్టారు కానీ ఇక్కడ ఒక చిన్న వినాయకుడి విగ్రహం ఉంటుంది అనమాట, బుల్లిగా భలే ఉంటది.
ఫ్రూట్స్ అమ్మే పిల్ల, ఫ్రూట్స్ అమ్మే పిల్ల,
పళ్ళమ్మే పిల్లలు, ఫ్రూట్స్ అమ్మే పిల్ల,
పళ్ళు అన్నా కాదు పూలమ్మే పిల్ల, అది ఫ్లవర్ ఫ్లవర్స్ అమ్మే పిల్ల.
పూలమ్మే పిల్ల,
Fruit selling girl, fruit selling girl.
మూరేల fruits మోరా ముక్కులోనే. మేము ఇలా కార్లో అల్లరి చేస్తామని మా అన్నకి ముందు తెలిసిపోయినట్టుంది, అందుకే మమ్మల్ని డ్రైవ్ చేసుకుని వెళ్ళిపోమన్నాడు అనమాట. కార్ తీస్తే చీర నలిగిపోదు. మా తమ్ముడు పెళ్ళిలో మాత్రం మా నలుగురికి మాత్రం బాగా కుదిరింది. ఎక్కడికైనా వెళ్ళాలన్నా చేయాలన్నా. ఇండియాలో బాగా తిని తిని బొగ్గలు వచ్చాయి, కోడి పిల్లలాగా అవుతున్నాము. అబ్బా నాకు ఎంతో ఇష్టమైన కొండ వచ్చింది, చూస్తే ప్రాణం వస్తుంది. అలా నీళ్ళ ట్యాంకి నీలం రంగు వేస్తారు ఎవరో, ఎక్కడెక్కడ ఇల్లు కనిపిస్తున్నాయి. కొంచెం చూడడానికి హైవే కిందంతా అడవిలాగా ఉంది. ఇంకెటు ఆలోచించకుండా ఈ హైవేలో తిన్న కొట్టుకెళ్ళిపోవడమే. అబ్బా మన ఈశాన్ గడు చూసాడో లేదో కానీ ముందు కారులో ఉన్నాడు. ఈ పోలీస్ వ్యాన్ చూస్తే కారు ఎక్కిపోతానంటాడు. ఇగో ఇప్పటి వరకు తేలిగ్గా ఉన్న హైవే లైట్ లైట్గా బరువు ఎక్కుతుంది. ఊరు దగ్గరలోకి వచ్చినట్టున్నాము.
జై శ్రీరామ్.
ఏదో రాంగ్ రూట్ లో తీసుకొచ్చాడు మా అన్నయ్య. అప్పటికే అంటున్నావు తెలిసిన వాళ్ళు ఎవరైనా కారు ఎక్కితే బాగుందని చెప్పి, నాకు తెలుసు నాకు తెలుసుకొని ఎగురుకొని తీసుకొచ్చాడు.
ఎటని అంటున్నారు?
అంటే
అటంట.
మా అన్నయ్యకి ఒళ్ళంతా ఎటకారమే. గోదావరి గాలికున్న ఎఫెక్ట్ అది. మర్యాదలు ఎక్కువే, ఎటకారాలు ఎక్కువే.
రెండు గంటలు.
ఏంటి ఇంకో రెండు గంటల? అప్పుడు అప్పుడే గంటన్నర అంత అయిపోయింది కదా మనం బయలుదేరి.
డైరెక్ట్ ఇంకా పెళ్లి కుండిపోవచ్చు.
అదే ఇంక మరి తిరిగి వెళ్ళక్కర్లేదు, ఎందుకంటే ఇప్పుడు తిరిగి వెళ్ళిపోవాలన్నమాట. ఇవన్నీ వాళ్ళకి ఇచ్చి మళ్ళీ తిరిగి వెళ్ళాలి, ఎందుకంటే అక్కడ రెడీ అవ్వాలి. మధ్యాహ్నం కాల్గోలు సంబరం అవుతాయి అనమాట విజయనగరంలో. ఈ రూట్ అంతా చాలా బాగుంటుంది అనమాట, పచ్చగా అసలు చూడండి న్యాచురల్ గా. ఎంత దూరం వెళ్ళినా ఎందా నుంచి కొండ కనిపిస్తుంది. కొంప తీసి కొండ చుట్టూ తిప్పి తిప్పి విజయనగరం తీసుకెళ్ళిపోతాడేమో మళ్ళీని.
అది ఎవరు తోముకున్నా నాకు అనవసరం, అది ఎవరు తోముకున్నా నాకు అనవసరం.
ఇగో దగ్గర దగ్గర ఇంకో ఐదు నిమిషాలు దిగిపోతాం అనమాట కళ్యాణ మండపం దగ్గర. మంది ఇంకో కారు ముందు కనిపించట్లేదు, వెనక కనిపించట్లేదు. కొంపతీసి సీలేట్ వెళ్ళిపోయారా అని ఫోన్ చేస్తే వామిటింగ్స్ అవుతున్నాయట కారులో. వాళ్ళందరూ పుష్టిగా టిఫిన్లు చేసి ఎక్కారనమాట, కక్కేస్తున్నారు కష్టపడి. మేము అందుకే అసలు తినలేదు. ఈ తెల్లవారుసారి ప్రయాణాలు ఏదైనా కొంచెం అదోలా ఉంటాయి. అసలే అందరం చీరలు కట్టుకుని మరి రెడీ అయిపోయాం అనమాట, పట్టు చీరలు. ఇంక మామయ్య గారిని కక్కేస్తే ఇంక అంతే సంగతులు. వచ్చాము ఫంక్షన్ హాల్కి సేఫ్గా. గంధం రాసి బొట్టు పెడుతున్నారు.
అలా ఒకళ్ళొకరు పరిచయం చేసుకుంటున్నాము. ఇగో మా టీం అందరికి హెడ్ ఈ వదినయే. ఇంకా పెళ్లి కూతుర్ని తీసుకురావాలన్నట్టున్నారు. వీళ్ళు బుడ్డి పిల్లలు ఎవరో కానీ కవల పిల్లలు ఉన్నారు చూడడానికి. మన బుడ్డమ్మ రాలేదేమో అని అడుగుతున్నారు. డెకరేషన్ బాగుంది డీసెంట్ గా. ఇంకో పెళ్లి కూతురు కూర్చోడానికి అంతా రెడీ చేస్తున్నారు పేట్ల విని. అదిగో తెర వెనకతల పెళ్లి కూతురు ఉందనమాట. కాకపోతే తెర అడ్డు పెట్టి తీసుకొస్తున్నారు సీక్రెట్ గా. మీరు చాలా వీడియోస్ నుంచి పెళ్లి కూతురు కనిపించట్లేదని కమెంట్ చేశారు కదా. యూజువల్గా మాలో ఏంటంటే ఇలా పెళ్లి కూతుర్ని చూపించరు అనమాట. మొన్న మా తమ్ముడికి ఉపనయనం ఎలా అయిందో ఇప్పుడు గౌరీ పూజ అలా అవుతుంది పెళ్లి కూతురికి. మేము అందరం కూడా పెళ్లి కూతురిని చూడడానికి వెయిటింగ్. ఈ ఆచారం ఎప్పటి నుంచో వస్తుందన్నమాట, ఇంకా అలా కంటిన్యూ అవుతుంది. ఇదిగో పూజ చేయిస్తున్నారు గణపతి పూజ. ఇది అయిపోయిన వెంటనే తెరతీస్తారనమాట, అప్పుడు చూద్దాం. ఇదిగో మేము పెళ్లి కూతురికి చీర ఇంకా పసుపు కుంకుమ అన్ని ఇవ్వడానికి రెడీ చేస్తున్నాము. మామూలుగా అయితే మా అమ్మగారు రాకూడదు అనమాట, ఇంక అందుకే మా పెద్దమ్మగారు వచ్చారు. మా వదిన ఈ ట్రేలో పెట్టారు పట్టు చీర, ఇలా అందించాలి. ఈ పక్క అందరూ తాంబూలాల సదరంలో బిజీగా ఉన్నారు ఈ కిందన. ఇంకా అంతా ఎవరు పరిచయం లేదు కదా, కొంచెం మొహమాటంగా ఉందనమాట. మన వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాం నెమ్మదిగా. మన అందరూ కానీ పరిచయం అయిపోతే ఇంకంతే మామూలే అనమాట, సరదా కలిసిపోతాం. వీళ్ళకి ఏడ్ చేయాలో తెలియక వీళ్ళు వెనకాల కూర్చున్నారు. టైం ఒకటి పన్నెండున్నర అయిపోతుంది అనమాట. గబగబా ఈ కార్యక్రమం పూర్తి చేసుకుని మనం ఇంక బయలుదేరాలి. వర్మ గారు చక్కగా ధీమా కూర్చున్నారనమాట. ఈ తాంబూలం అది అందించడానికి కూడా ముహూర్తం ఉంటుంది అనమాట, ఎప్పుడు పడితే అప్పుడు అందించకూడదు, పంతులు గారు పిలుస్తారు. ఈ పువ్వులు అవి వచ్చేదారిలోనే తీసుకున్నాము, ఫ్రెష్గా ఉంటాయని. మా అన్నయ్య మా బుడ్డి ఫోన్ చూసి ఆశ్చర్యపోతున్నారు అనమాట, ఈ ఫోన్ ఎక్కడ కొన్నారనేసి. బ్యాంకాక్లో నాలుగు వేలు అంత ఫోను. ఇండియా వచ్చినప్పుడల్లా ఇండియా సిమ్ వేయడానికి ఏ ఫోను కనిపించట్లేదని చెప్పి తీసుకున్నాము. మా నిశాన్ గడు అప్పుడే డిఫాల్ట్ స్టార్ట్ చేశాడు. పిల్లలందరూ కుర్చీల వెనకాల దాక్కుంటే ఇటు చగ్గి ఇలా మండపం వెనకాతలకు వచ్చాడు అనమాట. మనోడు ఎక్కడున్నా అలికిరే ఊరికి ముందే లెగిసిపోయాడు అనమాట, పెళ్ళికి వచ్చేస్తాను పెళ్ళికి వచ్చేస్తాను అనేసి. మామూలుగా బ్యాంకాక్లో ఆడుకోవడానికి ఇంత ఎక్కువ మంది పిల్లలు ఉండరు కదా, ఇంక అందుకే వీడికి చాలా సరదా అనమాట ఇలాగ ఈవెంట్స్లో వచ్చినప్పుడు. గొప్ప పిల్లలు అక్కడ ఎత్తుకుంటున్నారు, ఈడేమో చెప్పొద్దు అంటున్నాడు ఉస్సు అంట. వీళ్ళ పని బాగుంది చక్కగా. వచ్చి చాలాసేపు అయింది, ఇంటింటి ఫోన్లు వస్తున్నాయి అనమాట, బయలుదేరలేదా బయలుదేరలేదా అని. ఈ పిల్లలు మాత్రం భోజనం చేయకుండా వెళ్తే ఒప్పుకోమంటున్నారు. మన ఇంటి మహాలక్ష్మి ఎలా రెడీ అయిందో చూడాలి. గణపతి పూజ అయిపోయింది, తెర తీస్తారు. కుందన బొమ్మలా ఉంది.
బేరంగా తాంబూలం అందించి వచ్చేస్తాము, ఆగమని చెప్తున్నాం వెళ్ళి. చాలా మంది అడుగుతున్నారు ఇది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా అని, కానీ భలే ఇంట్రెస్టింగ్ గా జరిగాయి ఈ పెళ్లి చూపులు మాత్రం. అసలు సంగతి పెళ్లి టైంలో రివీల్ చేస్తాను. ఈ పిల్ల మాత్రం బంగారమే. ఇగో పంతులు గారు పిలుస్తున్నారంట. నేను కట్టుకున్న చీర యాంటిక్ డిజైన్, ఓ ముప్పై నలభై సంవత్సరాల క్రితం మా అమ్మగారు వాళ్ళు కట్టుకునే మోడల్, అప్పటి మోడల్సే మళ్ళీ ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి బాగా. ఈ చీర నేను పరిణయ హ్యాండ్లూమ్స్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ లో తీసుకున్నాను, డిస్క్రిప్షన్ లో ట్యాగ్ చేస్తాను చూడండి. ఇగో మా మరదలు ఈ చివరి ఉండిపోయింది అనమాట, మధ్యలోకి వచ్చామని చెప్తున్నాను. ఇగో తోడుకోళ్ళు ఇద్దరిని ఓ దగ్గర పెట్టేస్తే ఇగో వీళ్ళిద్దరికి తోడు ముచ్చటగా మూడో పిల్ల పెళ్లి కూతురు. ఎవరేం చేయాలనేది అన్ని ముందే మాట్లాడుకుంటాం అనమాట. ఇగో వాళ్ళిద్దరికి చీర నలపూసలు పట్టుకోమని చెప్పాం అనమాట. మేము ఈ పసుపు కుంకాలు పట్టుకుంటామని చెప్పాను. ఇగో పెళ్లికి వేస్తారు కదా నల్లపూసలు తాడు, ఇది ఇప్పుడు కుంకుమ పూజ చేస్తారనమాట. గౌరీదేవి పెట్టారు. ఇవి అందించడానికి కూడా కరెక్ట్ గా టైం ఉంటుంది అనమాట, ఎప్పుడు పడితే అప్పుడు ఇచ్చకూడదు. మా కన్నమ్మ రెడీగా పట్టుకొని నించోమన్నారనమాట, పిలిచినప్పుడు వద్దురుగానని. ఇవన్నీ చూస్తుంటే నా పెళ్లి టైం గుర్తొస్తుంది అనమాట. నా పెళ్లి అయితే మరీ కామెడీ జరిగింది. నా గోరింటకు చీర రంగులో పండిందనమాట, కుంకుమ రంగులని. వరం గారు ఎంత మంచి అయినో. ఇప్పుడైతే గౌరీ పూజకి ఏవైతే అవసరమో అవే తెమ్మన్నారనమాట, మిగతావన్నీ పెళ్లికి పెట్టుకుంటే బాగుంటుందని చెప్పి. ఇప్పుడు ఇవన్నీ అందించిన తర్వాత గబగబా వెళ్ళి అవన్నీ నీట్ గా డెకరేట్ చేయాలి. మా పెద్దమ్మని మేము అస్మాన్ని ఏడిపిస్తున్నాం కదా, ఇప్పుడు ఆవిడ మాతో ఆడుకుంటున్నారనమాట. ఎంతసేపు పట్టుకొని నించుంటారో పట్టుకొని నించోండి అని. ఇంకా అందుకే అందాలు కిందకు పెట్టాము. ఈ చీర పైటంచు నిండా ఏనుగులే, భలే నచ్చింది అసలు. ఇప్పుడు వెళ్ళిపోయి ఈవినింగ్ పెళ్లి బస్సులో స్టార్ట్ అవుదాం అనుకుంటున్నాం పెళ్లికి. పెళ్లి కూతురు నవ్వకూడదు, తలపైకి ఎత్తకూడదు, చాలా రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. పూర్వం నుండి వస్తున్న పద్ధతులు కదా, అందరం ఫాలో అవ్వాలి. మరి మన పిల్లల టైంకి వచ్చేసరికి ఇవన్నీ ఉంటాయో ఉండవో తెలియదు, కానీ నా పెళ్లికైతే ఏకంగా పేక మీద బండ పెట్టినట్టే ఏకంగా మెడలు ఉంచారు. మీరు ఎప్పటి నుంచో నా పెళ్లి వీడియో కూడా అడుగుతున్నారు, కానీ ఇంకా అందుకే నేను పెట్టట్లేదు. ఇప్పటికీ నా పెళ్లి వీడియోలు చూసుకొని నవ్వుకుంటుంటాం మేము. ఇదిగో అన్ని నీట్గా సర్దేశాము గౌరీదేవి దగ్గర. ఇగో మేము అన్ని ఒక్కోటి అందించేస్తే మా కన్నమ్మ అందిస్తున్నారన్నమాట, పెద్దవాడు కదా, పెళ్లి కూతురికి పెద్ద అత్తయ్య గారు అవుతారు. మా కన్నమ్మ తల కొంచెం పైకెత్తమ్మ పర్లేదన్నా మొహమాటం పడుతుంది. మాలో ఈ మేలు ముసుగు అయితే కంపల్సరీగా వేస్తారు. మన సబ్స్క్రైబర్స్ ఎందుకు పిల్లదు పెళ్లికని చాలా మంది అందరూ కమెంట్ చేశారు. మన యూట్యూబ్ కుటుంబం ముప్పై మూడు లక్షల మంది. నాకు మనస్ఫూర్తిగా పిలవాలనే ఉంది, కానీ చాలా ఇష్టం అనమాట ఒకవేళ అలా పిలిచినా కానీ. కానీ అందరినీ లోటుపాట్లు లేకుండా హ్యాండిల్ చేసేంత శక్తి కూడా మనకు ఉండాలి. పెళ్లికి మీ అందరినీ పిలవలేకపోయాను, ఇంక అందుకే వీడియోల్లో మంచిగా చూపిస్తున్నాను. మా ఫ్యామిలీతోనే కలిసిపోయారు మీరందరూ కూడా చక్కగా.
చందామామ చందామామ కిందికి చూడమ్మా,
రేపు ఈ టైంకి పెళ్లి కూతురు మా ఇంటికి వచ్చేస్తుంది.
కన్నుల మిన్నకు సరిగా లేవని వెలవెలబోవమ్మా.
పంతులు గారు ఏవో మంత్రాలు చదివిస్తున్నారు. పెళ్లి కూతురికి అయితే మా దిష్టి తగిలేలా ఉంది, దిష్టి తీసి మనాలి. పెళ్లి కూతురాలు కూడా హల్దీ సంగీతం నిన్న అయ్యాయంట, ఒక రెస్ట్ లేనట్టుంది. అందరం కలిసి లంచ్కి వెళ్తున్నాము. భోజనాలు చేసి బయలుదేరిపోయాం అనమాట. ఆల్మోస్ట్ విజయనగరం వచ్చాము, ఇంటి దగ్గరికి వచ్చాము. ఎనర్జీ తగ్గింది, ఎండకి నీరసం వచ్చేస్తుంది అందరికి, దెబ్బకి అందరూ వాలిపోయాం. అందులో మన వాళ్ళు కూడా వచ్చారు, దిగిపోతున్నారు. మేము అన్ని వెండి పోసాం మళ్ళీ. ఇవి కూడా డెకరేషన్ కేనా?
ఓహో, ఇవన్నీ కూడా ప్యాక్ చేయాలట, వెండి సామాన్లు పెట్టాలి. కూర్చోాలి, ఇంకా ఉన్నాయి పూజ సామాన్లు పెట్టాలి. ఇవన్నీ డెకరేట్ చేయాలన్నమాట. దీనికోసమని ఒక పెద్ద ట్రే కొన్నాం. ఈ పెద్ద ట్రే అంతా వెండి సామాన్లు సర్దడానికి. ఇక్కడ ఆల్రెడీ ఫ్రూట్స్ డెకరేట్ చేస్తున్నాడు మా తమ్ముడు. పాప నువ్వు ఒక్కోటి చుట్టూ చుట్టిడే గబగబా. ఇగో కొన్ని గ్రేప్స్ తెప్పించాం అనమాట. ఇవి యాపిల్స్, డ్రాగన్ ఫ్రూట్, స్వీట్స్, ఇంకా స్వీట్స్ ఉన్నాయి, దానిమ్మ, ఆరెంజ్.
లాస్ట్ ఇది
ఏకంగా మడత పెట్టేసాడు లోపల పళ్ళు పెట్టేసి. మనం కొంచెం సాయం చేద్దాము, మటం వేసుకుంటూ పని అయిపోద్ది. మా తమ్ముడు ఏకంగా బాల్తో పెట్టేసి మరి చుట్టేస్తున్నాడు. ఇది ఇలా సెట్ అవుదేమో అనిపిస్తుంది మామూలుగా. ఇలా డెకరేషన్స్ కానీ డైరెక్షన్స్ కానీ బాగా ఇస్తారు. ఈ డెకరేషన్ కి ప్లేట్లు చాలపోతే ఇప్పటికిప్పుడు వెళ్ళి తెచ్చారనమాట, ట్రే ప్లేట్స్ అన్నీని. ఇవన్నీ సాయంత్రం పెళ్లి కూతురు పట్టుకెళ్తాం అనమాట కళ్యాణ మండపానికి డైరెక్ట్ గా. ఈ చీరలు అయితే సింపుల్ గా ప్యాక్ చేస్తాము. ఇగో పైన ఉన్నాయి. వచ్చి నుండి షాపింగ్కి అడిగి తిరిగినప్పటికే చాలా టైం అయిపోయింది. ఇంకా అసలు వీడియో కూడా పెట్టలేదు అనమాట షాపింగ్వి. కలర్ అనమాట మెరూన్ కలర్.
విప్పి చూపించచ్చు కదా.
ఆ ఇప్పి చూస్తే ఇప్పుడు అసలు మడత పెట్టలేము. ఇది గ్రీన్, పింక్. అన్నిటికన్నా నాకు ఇదైతే బాగా నచ్చింది. మా అమ్మగారు అయితే ఫుల్ హడావిడే హడావిడి.
అవన్నీ వెండి సామాన్లు ఇంకొన్నాయి ఇందులోని. ఈ పన్ను అటు పెట్టేస్తాను పక్కకి కొంచెం.
ఏంటి వెండి సామాన్లన్నీ ట్రేలో సర్దేయండి బాగుంటుంది. ఏ ఫాస్ట్ ఫాస్ట్, టైం లేదు, ప్యాక్ చేయాలి గబగబాన, టైం లేదంటే.
ఉయ్యాలి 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 ఎట్టేస్తాను, ఇందులో పెడదాం ఉయ్యాలి.
ఆ పట్టుకో.
ఇంకా సంఘం.
ఏ ముడేసి రా, కింద నుంచి ముడేస్తే సరిపోద్ది, ప్లాస్టర్ వేస్తే ఉండవు.
చేశాను.
చిన్న చిన్న భలే ఉన్నాయండి, బుడ్డి బుడ్డి బాగా మెరుస్తున్నాయి అసలు, చాలా బాగుంది. ఈ ఏనుగైతే ఇంకా బాగుంది. ఇవన్నీ ఎలా సరిపోతాయండి? వెండివన్నీ ఇందులో సరిపోతాయా? అలాగొద్దు, అక్కడైతే పడిపోతాయి. ఆ అక్కడ కనిపించు. ఈ చుట్టూ పెట్టాలి ఇవి, ఈ చుట్టూ పెట్టాలి ఇలాగా. బరిలు కూడా బయటికి తీసి నాన్న, ఇలాగ చుట్టూ పెట్టాలి, అప్పుడే బాగుంటాయి. ఇంకో ట్రే ఉండాలేమో ఖచ్చితంగా. వీళ్ళు ఇక్కడ రెడీ చేస్తున్నారు, నేను లేట్ గా రెడీ అవుతానని చెప్పి నన్ను వెళ్ళిపోమంటున్నారు అనమాట. ఇది చూసుకుంటానని చెప్పి నేనైతే రెడీ అవడానికి వెళ్ళిపోతున్నాను. నెక్స్ట్ వీడియో చాలా బాగుంటది.